హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజే నాగపంచమి, శ్రావణ శుక్రవారం. గ్యాస్ పొయ్యి పక్కన ఇది ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తేలికగా ఈజీగా ప తీరిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పొయ్యి గురించి అందరికీ తెలుసు. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యిని వంటగదిలో ఉంచుతాము. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుండి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్ వెనుక వైపు కూడా జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధం అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీ రాయటం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. ఈరోజు రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పాడైపోయిన లైట్లు వంటగదిలో ఉంచకూడదు. ముఖ్యంగా వంటగదిలో గ్యాస్ పొయ్యిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యి పక్కన శ్రావణ శుక్రవారం రోజు ఇదొక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్ర బాధలు, సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంట్లోని ఆ లక్ష్మి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి వస్తుంది. కనుక ధన వర్షాన్ని కురిపిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి శ్రావణ మాసం శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి పక్కన ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం మనపై ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు.
దానికోసం ఎన్నో పూజలు కూడా చేస్తారు. మరి అటువంటి లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో మరియు శ్రావణ శుక్రవారం రోజు కూడా కొన్ని నియమాలు పాటించాలి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా నివసిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొంతమంది వంటగది విషయంలో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఈ మాసంలో మాత్రం ఆ తప్పులు అసలు చేయకూడదు. శ్రావణ మాసంలో పళ్ళు తోమకుండా ఎప్పుడూ కూడా గ్యాస్ పొయ్యి దగ్గరకు వెళ్ళకూడదు. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజు పాచి ముఖంతో పొయ్యి వెలిగిస్తే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు ఈ శ్రావణ శుక్రవారం రోజు పూజలు చేసినా చేయకపోయినా ఉదయమే లేచి స్నానం చేసి శుచిగా ఉండి అప్పుడు వంటగదిలోనికి వెళ్ళాలి. అలా అడుగు పెడితే అది లక్ష్మీప్రదం. శ్రావణ శుక్రవారం రోజు ఆడవారు మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. మంచి ఆలోచనలతో మాత్రమే వంట చేయాలి. అమ్మవారికి నైవేద్యాలు వండేటప్పుడు కూడా మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. మీరు ఎంత మంచిగా ఆలోచిస్తే ఆ వంటకం అంత పవిత్రంగా తయారవుతుంది. అలాంటి వంటను తిన్నవారు కూడా మంచి ప్రవర్తన కలిగి ఆరోగ్యంగా ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇక అయితే తీవ్రమైన ధన సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే ఈరోజు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ఈరోజు ఒక ప్లేట్ తీసుకోండి. స్టీల్ తప్ప మిగిలిన ఏ ప్లేట్ అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. అంటే రాగి, ఇత్తడి, వెండి ఇలా ఏ ప్లేట్ అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. ఇలా ఏదో ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని నీళ్లు పోయండి. అంటే ఒక నాలుగు లేదా ఐదు స్పూన్ల వాటర్ను పోయండి. అలా పోసిన తర్వాత ఆ వాటర్లో కొంచెం పసుపు వేయండి. వేసి ఆ పసుపును వాటర్లో మిక్స్ చేసేయండి. అప్పుడు అది పసుపు నీరుగా మారుతుంది. ఆ పసుపు నీళ్లు మధ్యలో కుప్పలాగా ఉప్పును పోయండి. అంటే ఉప్పు మధ్యలో ఉప్పు కుప్ప ఉండాలి. అలా పోసిన తర్వాత ఆ ప్లేట్ తీసుకుని వెళ్ళి మీ గ్యాస్ పొయ్యి పక్కన పెట్టేయండి. పెట్టేసి ఒక నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా బయటకు పోయి లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ ప్లేట్ను అక్కడ అలా వంటగదిలో వదిలివేయండి. ఈ పరిహారాన్ని రాత్రి పదిలోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అంటే ముందు గ్యాస్ పొయ్యి దగ్గర చెత్త చెదారం లేకుండా క్లీన్ చేసుకోవాలి.
ఉప్పు అంటే గల్లులుప్పును మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. ఇలా పెట్టిన ప్లేట్ను ఒక రోజు తర్వాత తీసి ప్లేట్లోని నీటిని, ఉప్పును డ్రైనేజీలో పడేయాలి. శుక్రవారంలో ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి పక్కన ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.